ఈరోజు పెసరకట్టు చేస్తున్నాను. ఇది వంద గ్రాములు పప్పు వేసాను. పప్పు ముందే వేపుకుని కడిగేసుకున్నాను. పసుపు వేసి కుక్కర్లో పెట్టుకుంటాను. ఇది మూడు విజిల్ వస్తే సరిపోతుంది, చాలా బాగుంటుంది. పెసరపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేస్తున్నాను. టమాటా కూడా వేస్తున్నాను. బాగుంటుంది, ఇష్టమైతే వేసుకోండి. టమాటా ఉల్లి ఉల్లిపాయ కూడా టమాటా ఉల్లిపాయ వేసుకోకపోయినా పర్వాలేదు, తాలింపుతోటి పెట్టుకుంటేనే బాగానే ఉంటుంది. పెసరపప్పు చారు ఎలా పెట్టుకున్నా బాగుంటుంది. పసుపు వేసుకోవాలి కొంచెం. ముందు పప్పులో వేసాను, కొంచెం ఉప్పు. దీంట్లో కొంచెం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. కొద్దిగా జీలకర్ర పొడి, ఇంగువ, పెసరపప్పు ఉడికిపోయింది. నీళ్ళు వేసి కలిపేసి వేసేస్తున్నాను. పెసరకట్టు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి, నా దగ్గర లేదు, వేయలేదు. మీరు తాలింపు పెట్టేటప్పుడు కొంచెం నువ్వుల నూనె, కొంచెం నెయ్యి వేసి తాలింపు పెట్టుకుంటే ఇలాంటివి కమ్మగా ఉంటాయి. దీంట్లో పులుపు అవసరం అనుకుంటే మీరు నిమ్మకాయ పిండుకోండి, చింతపండు మట్టుకు వేయకండి. నిమ్మకాయ పిండుకున్నా చాలా బాగుంటుంది. తినేటప్పుడు పిండుకుంటే సరిపోతుంది. ఈ పెసరకట్టు పిల్లలకి మంచిదే, అందరికీ మంచిదే. మీకు టమాటా ఉల్లిపాయ వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం కూడా లేదు.